కానీ అంటే ఇంకోటి అన్న, వీళ్ళు పోలీసులు కూడా బేసిక్గా వన్ సైడే ఇన్ఫ్లుయెన్సర్నే తీసుకొచ్చి కూర్చోబెట్టడం కాకుండా వీళ్ళకి పైసలు ఏడికి వచ్చినాయి, అవి వైటా బ్లేకా, ఇవి కూడా మెయిన్ తేల్చాలి.
అదే ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళని పట్టుకోవాలి కదా.
అవును.
24 గంటలలో వీళ్ళని పట్టుకోవాలి.
అవును.
దొరకరా వెతుకుతే?
ఎందుకు దొరకరు?
ఇంకా ఇప్పుడు ఇమ్రాన్ ఖాన్ దొరకలేడు, హర్ష సాయి దొరకలే, బన్నీ సాయి, సన్నీ యాదవ్ దొరుకుతలే.
ఇమ్రాన్ ఖాన్ అసలు పరారులో ఉన్నాడు అంటుడు కదా. ఎవరు అసలు ఫస్ట్ వచ్చిన వాళ్ళు లేరు అసలు. వచ్చి నేను లొంగిపోయినా సరే నేను విచారణకు వచ్చినా అని చెప్పాలి కదా.
ఇప్పుడు శ్రీముఖి అయితే ఇక్కడ ఉంటుంది కదా, దగ్గర దగ్గరనే శివజ్యోతి ఉంటారు కదా, వాళ్ళు ఇక్కడనే అంటే హైదరాబాద్లో గచ్చిబౌలి సైడే ఉంటారు.
అవును.
ఒకవేళ వాళ్ళు నిజంగా ప్రమోషన్ చేసిర్రా, నేను అందరి గురించి నేను చెప్పట్లేదు, చేస్తే కనుక ఎంతసేపు పట్టుకోవడానికి?
అవును. అవును.
వస్తున్న పోతున్న చిలకల్లా గొలికి రాకు రాకు మళ్ళొచ్చే పండగకు రా అన్నట్టు ఈ తొక్కల చర్చల మీటింగ్లు ఏందన్నా ఇంకా ఒక్కరినన్నా పట్టుకున్నట్టుగా నాకైతే వీడిని అరెస్ట్ చేసిర్రు, వీళ్ళ తోడుకలు తీసిర్రు, లేకపోతే వీళ్ళతో ఇన్వెస్టిగేట్ చేసిర్రు, నీకెవరు అప్రోచ్ అయ్యారు, నీకు మీడియేటర్ ఎవడున్నాడు, ఈ ఆన్లైన్ యాప్ను ప్రమోట్ చేయమని నీకు ఎవడు అప్రోచ్ అయ్యిండు వాడిని అడగాలి.
లేదు లేదు, ఎవరిని పట్టుకో, ఎవరిని పట్టుకో, లేదు లేదు. అవును.
అట్లా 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 లాగితే కంపెనీ దాకా వస్తుంది.
అవును.
అసలు అక్కడ అట్లా చర్చలు జరిగినట్టు నాకు అనిపించట్లేదు.
ఎక్కడా లేదు. కానీ ఇంకోటి అన్నప్పుడు ఒక్కొక్కడికి ఇన్ఫ్లుయెన్సర్కి కోటి రూపాయలు, కోటిన్నర రూపాయలు వీళ్ళు వేయం, మళ్ళీ betting apps డౌన్లోడ్ చేసుకున్న దాన్ని బట్టి పర్సంటేజు ఎవరికి, ఇన్ఫ్లుయెన్సర్స్కి. అంటే ఏ రకంగా వాడు సంపాదించుకుంటున్నాడు బెట్టింగ్ యాప్ తోడు? నిజంగా ఆన్లైన్లో మనలాంటి వాళ్ళు లేకపోతే అసలు తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్నారో, వాళ్ళు ఎవరైతే పైసలు పెట్టారో వాడికి ఒక్కడికి రూపాయి రాదు. మరి ఈ పైసలన్నీ దోచుకుని ఏం జరుగుతుంది అనేది కూడా చర్చే కదా.
అందుకని ఇప్పుడు వీళ్ళు సంపాదించిన డబ్బులు కూడా ఎవడైనా 1000 కోట్లు సంపాదించినా, 1,00,000 కోట్లు సంపాదించినా 2 పూటలు అన్నం తినేదే.
అంతే.
వాని డబ్బులన్నీ అకౌంట్లు ఉంటాయా, భూములు కొని ఉంటాడా, బంగారం కొని ఉంటాడా, షేర్ మార్కెట్లో పెట్టుంటాడా, అంత ఎంక్వైరీ తీసి ఆ డబ్బులన్నీ తీసి ఆ చనిపోయిన కుటుంబాలకు పంచి వాళ్ళకి సారీ చెప్పి ప్రభుత్వాలు కూడా వీళ్ళందరినీ కంట్రోల్ చేస్తున్నాం, ఈ రకంగా కొట్టి వీళ్ళందరినీ ఉరిదీస్తున్నామని చెప్తే అప్పుడు వీళ్ళు చేసిన పాపాలు పోతాయి.
ఉమ్, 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 ఉమ్.
ఇన్ఫ్లుయెన్సర్లదే కాదు, దీంట్లో అందరి పాత్ర ఉంది అంటున్నా.
అవును. అవును.
ప్రభుత్వాల పాత్ర కూడా ఉంది, పోలీసుల పాత్ర ఉంది.
అవును. అవును.
అధికారంలో ఉండి అధికారాన్ని వాడుకోకుండా, అంటే ఇప్పుడు ఇది ఎక్కువ జరిగింది గత 10 ఏళ్ళ నుంచి, ఇంకా ఎస్పెషల్గా 5 ఏళ్ళ నుంచి కరోనా టైం తర్వాత జియో ఫోన్ వచ్చినప్పటి నుంచి 5 ఏళ్ళ నుంచి జరిగింది.
అవును. అవును. బాగా. ఈ ఐఫోన్లు వచ్చింది, ఫోన్లు వచ్చిన దగ్గర నుంచి. అవును, ఫోన్లు వచ్చింది. అవును.
అప్పుడు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉండే, అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఉండే.
అవును.
ఆయనకు తాగడానికే సమయం సరిపోలేదేమో, ఇక ఆన్లైన్ యాప్స్ గురించి పట్టించుకోవడానికి ఏడా టైం ఉంది?
అవును.
నీ రాజ్యంలో అనేక మంది betting apps ద్వారా చచ్చిపోతున్న విషయం కూడా గత పాలకుడికి 80,000 పుస్తకాలు చదివినోడికి, నదులకు నడక నేర్పినోడికి తెలుసో తెలియదో నాకు డౌట్ వస్తుంది అంటున్నా.
అవును.
సో అంటే మరి ఇది మొన్న అవును.
అయినా తప్పు కూడా ఉంది. అంత జరుగుతున్న ఏం చేయనందుకు అతన్ని కూడా గుంజుకొచ్చి అతన్ని కూడా భారీ బహిరంగం గురి తీయాలి.
మెయిన్ ప్రభుత్వాలే కదా ఇందులో బేసిక్గా.
అవును, దీంట్లో కేటీఆర్ హస్తం ఉందా, కేసీఆర్ది ఉందా, ఇంకా జగన్మోహన్ రెడ్డిది ఉందా? చూస్తూ ఊరుకుంటే వాళ్ళ తప్పు కూడా ఉంటున్నట్టు కదా. నీకు అధికారం ఇచ్చింది ఎందుకు? తప్పులు చేసిన వాళ్ళను, తప్పుడు పనులు చేసిన వాళ్ళను పట్టుకురావాలనే కదా.
రైట్. అవును.
కాబట్టి అప్పటి ప్రభుత్వాలు, అప్పటి పోలీసులు వీళ్ళందరినీ తీసుకొచ్చి చేస్తేనే భయం ఉంటుంది.
రైట్.
లేకపోతే యువత తిరుగుబాటు చేయాలి. మరి ఇంతగానో ఆన్లైన్ బెట్టింగ్ చేయించి మనల్ని తప్పుదోవ పట్టిస్తుంటే నేను మీ తల్లిదండ్రులకు కూడా చెప్తున్నా, మీ పిల్లలు ఇంటర్ చేసో డిగ్రీ చేసో అల్లారు ముద్దుగా పెంచుకున్న వాళ్ళకి స్మార్ట్ ఫోన్ కొనిస్తుర్రు, జియోలో ఇంటర్నెట్ ఏపిస్తున్నారు. వీళ్ళు ఏం చేస్తుర్రు? హర్ష షాయ్ లాంటి వాళ్ళు, ఇమ్రాన్ ఖాన్ లాంటి వాళ్ళు, శివజ్యోతి లాంటి వాళ్ళు, సెలబ్రిటీలు, విజయ్ దేవరకొండ, మంచు లక్ష్మి, దగ్గుబాటి రానా ఈ యాప్స్లో ఆడండి అంటే పాపం వాళ్ళు ఏమనుకుంటారు, మా అమ్మ నాన్నని మంచిగా చూసుకోవాలి, ఒక కారు కొనాలి, ఇల్లు కొనాలి, ఈ జాబులు గీబులు చేస్తే అది వచ్చేది లేదు సచ్చేది లేదు. ఆ చిక్కడపల్లి లైబ్రరీ కాడ కానీ, ఉస్మానియా యూనివర్సిటీ లైబ్రరీ కాడ కానీ, గురుకులకు, డిఎస్సికి, కానిస్టేబుల్కు చదివి ఊరికి జంప్ చేసి ఇది వస్తుందేందో రాదేందో, ఇదేంది నెల రోజులలో 2 నెలల్లో మంచి కోటి రూపాయలు సంపాదించవచ్చు అంటారు ఆన్లైన్ బెట్టింగ్ అని చెప్పి వాడు వాళ్ళ తెలుసో తెలియకనో మళ్ళీ ఏం చేస్తారు, ఈ ఆన్లైన్లో ఆడడానికి ఆన్లైన్లో క్రెడిట్ కార్డు, ఆన్లైన్ లోన్స్ అని ఉంటాయి, ఆన్లైన్లో లోన్ తీసుకుంటుండు.
అవును. ఈ పరిస్థితి ఎట్లుండే? అవును. అవును.
లేకపోతే ఇప్పుడు ఈ మధ్య ఎస్బీఐ వాడు కానీ, హెచ్డిఎఫ్సి వాడు కానీ, యాక్సిస్ బ్యాంక్ వాడు కానీ మీ అకౌంట్ మీద మేము లోన్ ఇస్తామండి, పర్సనల్ లోను మేము అని వాడు ఫోన్ చేస్తాడు, వీడు తీసుకుంటాడు.
అవును. అవును.
లేదంటే కొన్ని సపరేటు మీకు ఎంత కావాలో అంత తీసేసుకోండి, మీ ఆధార్ కార్డు ఇస్తే చాలని చెప్పి వాళ్ళు ఆన్లైన్లోనే లోన్స్ ఇస్తారు.
అవును.
ఈ లోన్లన్నీ తీసుకొచ్చి వీడు మళ్ళీ బెట్టింగ్లో పెడుతుండు.
సరిపోయింది. <chuckles> అది అయింది, ఇది అయింది.
బెట్టింగ్లో పెడితే వాడొచ్చి అడుగేసరికి చిన్న ఏజ్ 18, 19, 20, 21.
అవును.
ఈ అమ్మ తల్లిదండ్రులకు చెప్తే ఇక మనల్ని అసలు బతకనియరు.
ఇంట్లో ఆడోళ్ళ ఫోటోలు కూడా మార్ఫింగ్ చేసి బ్లాక్మెయిల్.
మార్పింగ్ చేసి అదే ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే ఆన్లైన్ యాప్స్ ఇచ్చినోడు, లోన్ ఇచ్చినోడు వాడు ఇక బ్లాక్మెయిల్ చేస్తుంటారు అన్నట్టు.
అవును.
వీళ్ళు బ్లాక్మెయిల్ చేస్తుంటే వీళ్ళేంది ఇక పాపం చిన్న చిన్న పిల్లలు రైలు కింద పడి, లేదంటే చెట్టు కూరేసుకొని, అమ్మాయిలు అయితే చున్నీ వేసుకొని ఊరేసుకొని చచ్చిపోతుంటే ఈ ప్రభుత్వాలు పీకదందుకున్నాయా?
అదే అంటున్నా. అవును.
ఈ తల్లిదండ్రులకు సిగ్గు లేదా, శరం లేదా? వాడిచ్చే గొర్రెలకో బర్రెలకో స్కూటీకో బంగారమో ఇవి కాదండి. వాడు ప్రభుత్వం చేయాల్సింది, అధికారి చేయాల్సిన పని. ఎవడైతే తప్పుడు పనులు చేస్తున్నాడో, ఎవడైతే ఇల్లీగల్ పనులు చేస్తున్నాడో, ఎవడైతే యువతను చెడగొడుతున్నాడో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోకుండా మేము బియ్యం ఇస్తాం, నీళ్ళు పోసుకొని ఎసరు పెట్టుకోండి, చింతపండు ఇస్తాము మంచిగా పిసుక్కోండి, చింతపండు పులుసు వేసుకొని దొడ్డన్నం వేసుకొని తినండి, స్కూటీ ఇస్తాం, పెట్రోల్ పోపించుకొని తిరగండి, తులం బంగారం ఇస్తాం.
స్కూటీలు ఇస్తాం. స్కూటీలు ఇస్తాం.
నువ్వు తులం కాదు 100 తులాలు ఇచ్చినాడు ఆన్లైన్ బెట్టింగ్లో పెట్టి పోగొడతాడు.
ఉచిత ఇస్తా.
ఉచిత బస్ ఇస్తాం, తిరిగి రాపోండి.
ఆ!
ఏందయ్యా ఇవి? మనకు సిగ్గులేదు ఫస్ట్.
అవును.
వాడు ఏ చెప్పినా నమ్మాలి. రైతు బంధిస్తాం, రైతు రుణమాఫీ చేస్తాం.
హ్మ్.
వాడు ఎన్ని ఇస్తే నీ పిల్లలు ఆన్లైన్ బెట్టింగ్ అలవాటై ఆన్లైన్ ద్వారా చచ్చిపోతుర్రు, బెట్టింగ్లకు అలవాటై.
అవును.
తర్వాత కొందరికి డ్రగ్స్కు గంజాయికి అలవాటు చేసి వాళ్ళు అట్లా చచ్చిపోతుర్రు. ఊర్లలో బెల్ట్ షాపులు వచ్చినాయి, వాడు తాగి చచ్చిపోతుండ్రు. వీళ్ళంతా 90% ఆఫ్ the చచ్చిపోయేటోళ్ళంతా రైతుల కొడుకులు కూతుర్లే కదా.
అవును.